సోలార్ ప్రాజెక్టు సాగు భూములు అప్పగిస్తే అడ్డుకుంటాము అని నంబులపూలకుంట మండల సిపిఎం, సిపిఐ నాయకులు మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో ఇన్ఛార్జ్ తహసీల్దార్ దేవేందర్ నాయక్ సోమవారం వినతిపత్రం అందించారు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబులపూలకుంట మండలంలోని వెలిచలముల, మర్రి కొమ్మదిన్నె, వంకమద్ది, గౌకానపల్లి, ధనియాని చెరువు గ్రామ పంచాయతీలో రైతులు సాగు చేసుకుంటున్న భూములకు పట్టాలిప్పిస్తామని గత ప్రభుత్వ సర్వే చేయించిందని, పట్టా ఇవ్వకుండా మోసగించారని నాయకులు మాట్లాడారు. రైతులకు ఈ గ్రామ పంచాయతీలో భూ పట్టాలు ఇవ్వకుండా రైతుల జీవనోపాధి పూర్తి స్థాయిలో కోల్పోతారన్నారు. దీంతో పాటు పశువుల పశుగ్రాస కొరత ఏర్పడుతుందన్నారు. సోలార్ ప్రాజెక్టుకు భూములు రైతులు ఇవ్వకుండా ఉండేందుకు తమ పార్టీలు అడ్డుకోవడంతో పాటు రైతులు పక్షాన ఆందోళన కార్యక్రమాలు చేస్తామన్నారు. కూటమి ప్రభుత్వం పేదలకు భూ పట్టాలిచ్చి న్యాయం చేయాలి అని సిపిఎం, సిపిఐ నాయకులు ఇన్ఛార్జ్ తహసీల్దార్కు విన్నవించారు. రైతు సమస్యలపై నాయకులు సమర్పించిన వినతి పత్రాన్ని ఉన్నతాధికారులు పంపుతామని ఇన్ఛార్జ్ తహసీల్దార్ దేవేంద్ర నాయక్ తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు నాగిరెడ్డి, ఈశ్వర్ రెడ్డి, సిపిఐ నాయకులు సూర్యనారాయణ రెడ్డి, వంకుమద్ది రమణ తదితరులు పాల్గొన్నారు.
డబ్బులు పడలేదా?
డబ్బులు కాదు, ముందు సర్వే చేసినారు సార్ రైతులకు.
మరికొందరులోనా?
మరి మండల పరిధిలో వెలిచెలమల, గౌకంపేట, మరికొంది, వంకమద్ది ఈ గ్రామాలలో రైతులు పట్టాలు ఇస్తామని మీ అధికారులు వచ్చి సర్వే చేసి ఇది చేసినారు.
ఓకే. అవునులే. ఓకే.
ఇప్పుడు ఈ 3-4 రోజులు ఉంటే రైతులు ఎవరిని వాళ్ళు దానికి తెలియకుండా వాళ్ళ సొంతగా వాళ్ళే సొంతంగా తయారు చేసి అన్న సోలార్కి ఏమైనా ఇస్తారేమని మన రైతులకు అనుమానం.
చూస్తా
అట్లా లేకోకుండా సోలార్కి లేకోకుండా రైతులకు పట్టాలు ఇచ్చి మళ్ళీ కావాలంటే రైతుల ద్వారా ముందు చెప్పడం అదే.
ఓకే.
ముందు ఏం చెప్పినారు? ముందు గవర్నమెంట్లో మీకు పట్టాలు ఇచ్చేసి మేము లీజుకు తీసుకొని ఎకరాకి ఎంత లూజు ఇస్తామని చెప్పడం రైతులకు. అప్పుడు వేలాది లక్షలు లక్షలు పోగొట్టుకున్నారు రైతులు.
సరే సరే.
అది దాన్ని నిలిపేసి సర్వేని రైతులు పట్టాలు ఇచ్చిన తర్వాత
ఇప్పుడైతే రీసర్వే కోసం వాళ్ళు తీస్తున్నారు. బౌండరీస్, గవర్నమెంట్ ల్యాండ్ మార్కింగ్ రీసర్వేలో ఫస్ట్ టైం చేస్తుంటే విలేజ్ వార్ రీసర్వే జరగలే.
ముందు చేసినారు సార్. అదే ముందు రీసర్వే 10,500 ఎకరాలు తీసుకున్నారు.
రీసర్వే ఆపేసినారు, ఒక 6 నెలలు అయింది.
10,500 ఎకరాలు తీసుకున్నారు.
రైతులు ఖచ్చితంగా ఇన్ఫార్మ్ చేస్తాం మేము అట్లుంటే.
చేసి రైతులకు అన్ని పట్టా.
ఓకే.